Hello friends, welcome back to M Tube Jobs. So friends, ఇదైతే మహిళలకైతే చాలా సూపర్ ఆపర్చునిటీ, సూపర్ అంటే సూపర్ ఆపర్చునిటీ. రియల్ చెప్తున్నాను. ముఖ్యంగా ఎవరైతే ఊళ్ళో అంటే వాళ్ళ ఊళ్ళోనే ఉండి జాబ్ చేద్దాం అనుకుంటారు కదా, వాళ్ళకైతే ఈ జాబ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ సూటబుల్ జాబ్ అని చెప్పుకోవచ్చును. ఎందుకంటే అంగన్వాడికి సంబంధించిన నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అయినవి. సో ఊళ్ళో ఇద్దరికి మాత్రమే అవకాశం. సో ముందుగానే చెప్తున్నాను, ఊళ్ళో ఇద్దరికి మాత్రమే అవకాశం. కానీ కొంచెం టెన్త్ క్లాస్ బేస్ ఇంటర్వ్యూ కాబట్టి, సారీ టెన్త్ క్లాస్ పాస్ అయితే దీనికి ఎలిజిబిలిటీ ఉంది. సో మినిమం టెన్త్ క్లాస్ అనమాట. సో మంచి అవకాశం, కొంచెం మెరిట్ వస్తే చాలు మీకు జాబ్ వస్తుంది. సో టెన్త్ క్లాస్ బేస్ మీద జాబ్స్ అన్నమాట. సో టీచర్కి పదమూడు పదకొండు వేల మూడు వందల రూపాయలు వస్తుంది, ఆయాకి ఏడు వందల రూపాయలు వస్తుంది. సో మంచి ఆపర్చునిటీ, రియల్లీ చెప్తున్నాను, చాలా మంచి ఆపర్చునిటీ, ముఖ్యంగా మహిళలకు అండ్ ఆయా వర్కర్గా వర్క్ చేద్దాం అనుకున్న వాళ్ళకు మంచిగా చక్కగా ఊళ్ళో ఊళ్ళో మనకు ప్రభుత్వం ఒక ఆఫీస్ ఇచ్చి ఉంటుంది, అంగన్వాడీ కేంద్రం ఇచ్చి ఉంటుంది. అంగన్వాడీ కేంద్రంలో టీచర్స్ బేసిక్ వాళ్ళకి ఏంటంటే ఆలు ఏబీసీలు, కొన్ని గేమ్స్ ఆడిపియడం ఇంతే ఉంటుంది టీచర్కి. అండ్ ఆయాకి కూడా ఫుడ్ తినిపెట్టడం, ఫుడ్ ఉంటుంది కదా, కోడిగుడ్లు ఉడకబెట్టడం, ఫుడ్ తినపెట్టడం అండ్ చూసుకోవడం, చాలా జాగ్రత్తగా చూసుకోవడం, ఇంటింటికి వెళ్ళి వాళ్ళని తీసుకొని వచ్చి మళ్ళీ ఇంటింటికి డ్రాప్ చేయడం, లైక్ నిమ్మలంగా తీసుకొని పోయి వాళ్ళ ఇంటింటికి చేర్చడం, అండ్ వాళ్ళకి ఏమైనా అవుతే కూడా చూసుకోవడం, వాళ్ళకు ఫుడ్ తినిపించడం ఆయా పని అన్నమాట. అండ్ చాలా మంచి ఆపర్చునిటీ. టీచర్కి కూడా సింపుల్గా వాళ్ళు ఏబీసీలు ఇట్లా నేర్పియడం ఇదే ఉంటుంది. చాలా మంచి ఆపర్చునిటీ ఫ్రెండ్స్, రియల్లీ చెప్తున్నాను, మహిళలకైతే సూపర్ అంటే సూపర్ ఆపర్చునిటీ, అస్సలు మిస్ కావద్దు. మీ తోటి మహిళలకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి, వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకుంటారు. మంచి ఆపర్చునిటీ. వీడియోలో చాలా క్లియర్గా step by step process explain చేస్తాను. మీరైతే చక్కగా చాలా జాగ్రత్తగా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికైతే ట్రై చేయండి. Thank you so much for watching these videos. కింద ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్టయితే మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జిల్లా మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ అండ్ సాధికార అధికార కార్యాలయం నుంచి అంగన్వాడీ నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అయితే అయ్యడం అయితే జరిగింది. సో మనకు రిలీజ్ కూడా ఇరవయో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదున రిలీజ్ అయినవి. అప్లికేషన్ ఆల్రెడీ ఓపెన్ అయింది, అందరూ అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. జిల్లా అంగన్వాడీ నియామకం కోసం దిగువ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది.
ఇరవై రెండు పన్నెండు తేదీ నుండి మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇరవై రెండు డిసెంబర్ నుంచి, అంటే రేపటి నుండి ముప్పయో తారీఖు వరకు, అంటే ముప్పయో తారీఖు డిసెంబర్ థర్టీ వరకు మీకు అవకాశం ఉంది. ఓన్లీ మహిళలకు మాత్రమే మహిళలకు మాత్రమే ఈ యొక్క దరఖాస్తు అయితే తీసుకుంటారు. ఐసిడిఐ ప్రాజెక్ట్ కార్యంలో పొంది తిరిగి సంబంధిత సారీ ఇది ఏంటంటే మనకు ముప్పయో తారీఖు వరకు అవకాశం ఉంటుంది దరఖాస్తు తీసుకోవడానికి. అండ్ అంగన్వాడీ కార్యకర్త, టీచర్, అంగన్వాడీ ఆయా వీళ్ళకు పోస్టులకైతే ప్రజెంట్ అయితే మినిమం పదో తరగతి పాస్ అయి ఉండాలి. ఇక్కడ చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. అభ్యర్థులు వివాహితులు, ఖచ్చితంగా పెళ్ళైన వాళ్ళు ఉండాలి. స్థానికంగా నివాసం, మీ దగ్గరలో ఇల్లు ఉండాలి. అంటే ఇప్పుడు వేరే ఇల్లు ఉండి నేను ఈ ఊరికి వస్తా అంటే కుదరదు. అదే ఊర్లో దగ్గరలో కాకపోతే ఒక పక్క ఊర్లో పక్క ఊర్లో అట్లా ఉండాలన్నమాట. ఇక్కడ ఏమనుంది చాలా జాగ్రత్తగా వినండి. ఇక్కడ చూడండి, నివాసం స్థానిక స్థానికులై ఉండాలి. ఒకటి ఏడు రెండు వేల ఐదు నాటికి దరఖాస్తు వాళ్ళు ఇరవై ఒక్క సంవత్సరాలు అయితే నిండి ఉండాలి. వాళ్ళకు ఎలిజిబిలిటీ వచ్చేసి ఇరవై ఒక్క సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఉంది ఎలిజిబిలిటీ. అండ్ అంగన్వాడీ కార్యకర్త, అంగన్వాడీ సేవక పోస్టులకు ఎస్సీ ఎస్టీలకు అయితే కొంచెం రిజర్వేషన్ అయితే ఉంటుంది, ఎంతో జియో ప్రకారం ఉంటుంది. సో మనకు టీచర్కి వచ్చేసి పదకొండు వేల ఐదు వందల రూపాయలు వస్తుంది. అండ్ ఆయాకి ఏడు వేల రూపాయలు వస్తుంది అనమాట. రూల్ ఆఫ్ the దీంతో పాటు కొన్ని అలవెన్సెస్ కూడా వస్తుంది. అండ్ అభ్యర్థులు తమ దరఖాస్తు కోసం ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే నివాసము, పుట్టిన తేదీ, పదవ తరగతి మార్క్ షీట్స్, ఆధార్ కార్డు, వికలాంగులైతే వికలాంగ సంబంధించిన సర్టిఫికేట్స్, అధికారించే ధృవీకరణ పత్రాలు అయితే ఉంచాలి. అభ్యర్థులు ఆంధ్రప్రదేశ్ ఓపెన్ స్కూల్ నుండి పదవ తరగతి పొంది ఉంటే తప్పనిసరిగా టీసీ స్టడీ సర్టిఫికెట్లు అయితే జతపరచాలి. స్క్రూటీ సమయంలో సిడిపివి ఎటువంటి అవతకలు లేకుండా చాలా వెరిఫికేషన్ అయితే ప్రాపర్గా చేస్తారు. సిడిపిఓ నిర్వహించే తెలుగు డిక్లరేషన్ పాస్ కావాలి. ఒక చిన్న టెస్ట్ అయితే పెడతారు టీచర్లకు, అది పాస్ కావాలి. అంటే పిల్లల ప్రవర్తన ఉన్నప్పుడు ఎలా ఉంటావు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పిల్లవాడు చా ఊకే మా ఊకే ఏడుస్తుంటాడు, నువ్వు ఎలా మేనేజ్ చేస్తావు, అది టీచర్కి అనమాట. ఒక పిల్లవాడు ఇంకో పిల్లవాడిని కొడుతూ ఉంటాడు, అప్పుడు నువ్వు ఎట్లా మేనేజ్ చేస్తావు, ఇలా చిన్న చిన్న క్వశ్చన్స్ ఉంటాయి. వీటిని మీరు పాస్ అవ్వాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ చూసినట్టయితే దరఖాస్తులో ఇటీవల తీసిన ఫోటోను ముందు భాగంలో అతికించి ఫోటో పైన ఇంకు పెన్ను అభ్యర్థి సంతకం చేయవలను. అండ్ ఖాళీ నియామకం కొరకు సిడిపిఓ కార్యాలయంలో సంప్రదించవలను. మనకు ఎవ్రీ డిస్టిక్లో సిడిపిఓ కార్యాలయం ఉంటుంది, దాన్ని సంప్రదించాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే అభ్యర్థులు తమ దరఖాస్తుతో పాటు గెజిటెడ్ అధికారి అంటే దగ్గరలో ఉన్న ఎవరన్నా సంతకం తీసుకొని సంతకం అయితే పెట్టించాలి. గ్రీన్ పెన్తో సంతకం పెట్టించాలి. అంటే గ్రీన్ పెన్ ఎవరు వాడతారంటే ఎంఆర్ఓ, ఎంపీఓ, కలెక్టర్స్, ఇంకా కొందరు గెజిటెడ్ సర్టిఫికేట్స్ సిగ్నేచర్ అయితే కావాలని అడుగుతున్నారు. నివాసం అయితే ఖచ్చితంగా ఉండాలి, దగ్గరలో ఉండాలి. అండ్ పదవ తరగతి పాస్ అయి ఉండాలి. పుట్టిన తేదీ, సమయం నిర్ధారణ ఖచ్చితంగా ఉండాలి. అండ్ కుల నివాస పత్రం, ఎందుకంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకు రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి కుల నివాస పత్రం కూడా కంపల్సరీ. మీరు వికలాంగులు అయితే వాళ్ళకు కూడా కొంచెం ప్రయారిటీ ఉంటుంది కాబట్టి ఫిజికల్ హ్యాండిక్యాప్లో కూడా కొంచెం సర్టిఫికేట్ ఉండాలి, మీ దగ్గర సర్టిఫికేట్ ఉండాలి, ఫోటో ఖచ్చితంగా ఉండాలన్నమాట. సో అదనమాట. ఇగో ఇక్కడ మీకు కింద ఫామ్స్ ఉంటవి, ఇది మీరు యాజ్గా ప్రింట్ తీసుకొని వెళ్ళండి. ప్రింట్ తీసుకొని ఇవన్నీ డీటెయిల్స్ అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఇట్లన్నీ డీటెయిల్స్ ఫిల్ చేసి దగ్గరలో డిస్టిక్ కలెక్టర్ డిస్టిక్ ఆఫీసర్లో సిడిపిఓ ఆఫీస్ ఉంటుంది. అందులో ఇట్లా అంగన్వాడీ నోటిఫికేషన్ అప్లై వచ్చినాయి కదా, మేము అప్లై చేసాము, మేము అప్లై చేద్దాం అనుకుంటున్నామని ఈ ఫామ్స్ తీసుకుపోయి వాళ్ళకి ఇస్తే వాళ్ళే మీకు సిగ్నేచర్ అవన్నీ ఉన్నాయన్నమాట. మనకు సిడిపిఓ కార్యాలయం ఉంటుంది. సిడిపిఓ అంటే చిల్డ్రన్ వెల్ఫేర్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ అన్నమాట, దానికి సంబంధించింది ఉంటుంది అన్నమాట. సో అది ఇస్తే వాళ్ళు మీకు అప్లికేషన్ చెప్తారన్నమాట, ప్రాసెస్ అనేది చెప్తారు. చాలా మంచి ఆపర్చునిటీ, అస్సలు మిస్ చేసుకోవద్దు. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి అందరికీ వీడియోని అయితే షేర్ చేయండి. అండ్ సంబంధిత ఇన్ఫర్మేషన్ కంప్లీట్గా తెలుసుకోండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, పూర్తిగా చూసి చదువుకొని అప్లై అయితే చేసుకోండి. నేను ఫస్ట్ ఈ నోటిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ పెడతాను, దాంతోపాటు అఫీషియల్ వెబ్సైట్ యొక్క డీటెయిల్స్ కూడా పెడతాను. సో ఫస్ట్ ఆ నో నోటిఫికేషన్ పీడిఎఫ్ ఫైల్ను క్లిక్ చేసి ఓపెన్ చేసి చూసి చదువుకోండి. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, దాన్నే ఒకటి రెండు సార్లు చదువుకోండి. చదువుకున్న తర్వాత అప్పుడు నెక్స్ట్ అఫీషియల్ పేజ్కి వెళ్ళి అప్లై చేయండి. సంబంధిత డాక్యుమెంట్లు కూడా దగ్గర పెట్టుకోండి. అండ్ తెలుసు కదా, ప్రాసెస్ అంతా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. All the best friends. ఇది మహిళలకైతే చాలా ఉపయోగపడుతుంది. ఒకవేళ మీకు సూటబుల్ కాదనుకుంటే మీ దగ్గరలో ఉన్న మహిళలకు, మీ ఫ్రెండ్స్కి, మీ ఊళ్ళో ఉన్న మహిళలకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకుంటారు. మంచి ఆపర్చునిటీ యూటిలైజ్ అయితే చేసుకోండి. Thank you so much for watching this video. మరొక వీడియోతో మళ్ళీ వస్తాను. అప్పటి వరకు సెలవు. Thank you, thank you so much. Bye.